హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి దసరా నవరాత్రులు వస్తున్నాయి కదండి. ఈ దసరా నవరాత్రులలో తొమ్మిది అంటే నవదుర్గ అవతార విశిష్టత ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. ఇక నవదుర్గ అవతార విశిష్టత. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు సాంప్రదాయ పద్ధతి ఆచరించే ఈ నవరాత్రులను కూడా దసరా నవరాత్రులు లేదా దేవీ శరన్నవరాత్రులు అని అంటారు. మరి ఈ రోజుల్లోనే అమ్మవారిని వివిధ అలంకారాలతో పూజించి నైవేద్యాలు సమర్పించటం పరిపాటి. వీటితో పాటు ఆదిపరాశక్తి తన అంశలతో భిన్న రూపాలను స్పృశించింది. అవి ఏమిటి అంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సర్వసిద్ధిదాత్రి అనే ఈ నవరూపాలని నవదుర్గలుగా మనం కొలుస్తాము. మరి దసరా శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా శ్రీశైలంలో ఆ శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారిని ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క అవతారం. ఇప్పుడు నేను చెప్పిన ఈ శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సర్వసిద్ధిదాత్రి అవతారాలలో మనకు ఆ భ్రమరాంబిక అమ్మవారు దర్శనమిస్తారు. నవదుర్గాస్తుతి. ప్రథమా శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయా చంద్రఘండేతి కూష్మాండేతి చతుర్దశి పంచమస్కందమాతేతి షష్ట్యా కాత్యాయనేతి చ సప్తమా కాలరాత్రిశ్చ అష్టమా చాతి భైరవి నవమా సర్వసిద్ధిశ్చేతి నవదుర్గాః ప్రకీర్తితాః. ఈ నవదుర్గాస్తుతిని దసరా శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పఠించితే ఎంతో పుణ్యదాయకం. ఇక ఈ నవదుర్గామాతల యొక్క అవతారం గురించి, వాటి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు పాడ్యమి శైలపుత్రి అవతారం. వందే శాంచితలాభాయ చంద్రార్ధాకృతశేఖరం వృషారూఢాం శూలధారం శైలపుత్రీ యశస్వనాం. దుర్గామాత యొక్క మొదటి స్వరూపం శైలపుత్రి. పర్వతరాజైన హిమవంతుడి ఇంట పుత్రికగా అవతరించినందువల్ల ఆ తల్లి శైలపుత్రి అయ్యింది.
వృషభ వాహనారూఢి అయిన ఈ తల్లి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలాన్ని ధరిస్తుంది. ఈ తల్లి మహిమలు శక్తులు అనంతం. మొదటి రోజున ఉపాసన ద్వారా తమ మనసులను మూలాధార చక్రంలో స్థిరపరుస్తారు. యోగ సాధనను ఆరంభిస్తారు. నైవేద్యంగా కట్టె పొంగలిని సమర్పించాలి. ఇక రెండవ రోజు విధియ బ్రహ్మచారిణి అవతారం. దధ దధానాకార పద్మాఖ్యా మక్షమాలాకమండలా దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యముత్తమా. దుర్గామాత రెండవ స్వరూపం బ్రహ్మచారిణి అవతారం. బ్రహ్మ అంటే తపస్సు, బ్రహ్మచారిణి అంటే తపస్సును ఆచరించేది అని అర్థం. వేదస్తత్వం తపో బ్రహ్మ. బ్రహ్మ అనగా వేదం, తత్వం తపస్సు. ఈ తల్లి తన కుడి చేతిలో జపమాలను, ఎడమ చేతిలో కమండలాన్ని ధరిస్తుంది. ఈ తల్లిని పూజించిన సర్వత్రా సిద్ధి విజయం. సాధకుడిని సాధకుడికి మనస్సు స్వాధిష్టాన చక్రంలో స్థిరమవుతుంది. అలాగే కఠిన ఆహార నియమాలు ఆచరించి అపర్ణ అయ్యింది. ఈరోజు నైవేద్యంగా పులిహారను సమర్పించాలి. ఇక మూడవ రోజు తదియ. ఈరోజు చంద్రఘంట అవతారంలో ఆ తల్లి దర్శనమిస్తుంది. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దుర్గామాత మూడవ స్వరూపమే ఈ చంద్రఘంట. ఈ తల్లి తన శిరసున అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉండటం వల్ల ఈ పేరు సార్థకమైనది. ఈమె తన పది చేతులలో ఖడ్గం, గద, త్రిశూలం, బాణం, ధనస్సు, కమలం, జపమాల, కమండలం, అభయముద్ర ధరించి యుద్ధముద్రలో సర్వదా యుద్ధానికి సన్నద్ధమై ఉంటుంది ఆ జగన్మాత. ఈమె ఘంట నుంచి వెలువడిన ధ్వని భయంకరంగా ఉండి క్రూరులైన రాక్షసులకు భయాన్ని కలిగిస్తుంది. ఈ తల్లిని ఆశ్రయించిన సమస్త సంసారిక కష్టముల నుంచి కూడా విముక్తులు అవుతారు. ఇహలోకంలోనే కాకుండా పరలోకంలో కూడా సద్గతి లభిస్తుంది. ఈరోజు సమర్పించవలసిన నైవేద్యం కొబ్బరి అన్నం.
ఇక నాలుగవ రోజు చవితి. ఈరోజు కూష్మాండ అవతారం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధాన హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. దుర్గామాత యొక్క నాలుగవ స్వరూపమే కూష్మాండం. దరహాసం చేస్తూ బ్రహ్మాండాన్ని అవలీలగా సృష్టిస్తుంది కాబట్టి ఈ పేరు వచ్చింది. ఈమె సర్వమండలాంతర్వర్తిని. రవిమండలంలో నివసించే శక్తి సామర్థ్యాలు ఈ తల్లికే ఉన్నాయి. ఈమె ఎనిమిది భుజాలతో ఉంటుంది. తన ఏడు చేతుల్లోనూ కమండలం, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం, చక్రం, గద ధరిస్తుంది. ఎనిమిదవ చేతిలో సర్వసిద్ధులను నిధులను ప్రసాదించే జపమాలలను ధరిస్తుంది. ఈమె సింహవాహనం అధిష్ఠిస్తుంది. సంస్కృతంలో కూష్మాండం అంటే గుమ్మడికాయ. ఈమెకు గుమ్మడికాయ అంటే ఎంతో ఇష్టం. ఈ దేవిని ఉపాసిస్తే మనసు అనాహతాచక్రంలో స్థిరంగా ఉంటుంది. ఉపాసకులకు ఆయురారోగ్యాలను ప్రసాదించడమేగాక వారి కష్టాలను కూడా పోగొడుతుంది. నైవేద్యంగా చిల్లులేని అల్లం గారెలను సమర్పించాలి. ఇక ఐదవ రోజు స్కందమాత. సింహాసనాగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. దుర్గామాత యొక్క ఐదవ స్వరూపం స్కందమాత. స్కందుడనగా కుమారస్వామి, శక్తిధరుడు, దేవసేనల అధిపతి, నెమలి వాహనుడు. ఈయనకు తల్లి కాబట్టి ఈమెకు స్కందమాత అనే పేరు వచ్చింది. ఈ తల్లి నాలుగు చేతులతో ఉంటుంది. స్కందుడిని పట్టుకొని పద్మం ధరించి ఎడమ చేతిలో అభయముద్రను, కమలాన్ని ధరిస్తుంది. కమలవాసిని శ్వేతవర్ణం కలిగి ఉంటుంది. సింహవాహనాన్ని అధిష్ఠిస్తుంది. ఈమెను ఉపాసించిన విశుద్ధ చక్రంలో మనసు స్థిరమవుతుంది. భవసాగరాల నుంచి విముక్తులై మోక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఈరోజు నైవేద్యంగా పెరుగు అన్నం సమర్పించాలి. ఇక ఆరవ రోజు కాత్యాయని. చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్వా దేవీ దానవఘాతిని. పూర్వం కతి అని పేరు గల ఒక మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు కాత్య మహర్షి. ఈ కాత్య గోత్రీకుడే కాత్యాయన మహర్షి. ఇతడు ఈ దేవి తన కుమ కుమార్తెగా జన్మించాలనే కోరికతో తపస్సు చేశాడు. తపస్సు ఫలించింది. మహిషాసురుడిని సంహరించటం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల అంశతో దేవిని సృష్టించారు. మొదట కాత్యాయని మహర్షి తల్లిని పూజించాడు. కాబట్టే కాత్యాయని అనే పేరు వచ్చింది. కాత్యాయని మహర్షి ఇంటిలో పుట్టింది.
కాబట్టి కాత్యాయని అయింది అనే కథ కూడా ఉంది. ఈమె చతుర్భుజి. ఎడమ చేతిలో ఖడ్గం, పద్మాన్ని ధరిస్తుంది. కుడి చేయి అభయముద్రను, వరదముద్రను కలిగి ఉంటుంది. ఉపాసించిన సాధకుడి మనసు ఆజ్ఞాచక్రంలో స్థిరమవుతుంది. తన సర్వస్వమును ఈ తల్లి చరణాలలో పరిపూర్ణంగా సమర్పించాలి. అప్పుడు ఆమె అనుగ్రహించి రోగాలను, శోకాలను, భయాలను పోగొడుతుంది. ధర్మార్థ కామ మోక్షాలను కూడా ప్రసాదిస్తుంది. ఈరోజు నైవేద్యంగా రవ్వ కేసరిని సమర్పించాలి. సప్తమి కాళరాత్రి అవతారం. ఏకవేణీ జపాకర్ణ పూరా నగ్నాకరా స్థిత లంబోష్టికర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటకభూషణ వరమూర్ధధ్వజాకృష్ట కాళరాత్రిర్భయంకరీ. దుర్గాదేవి యొక్క ఏడవ స్వరూపం కాళరాత్రి స్వరూపం. ఈ తల్లి శరీరవర్ణం గాఢాంధకారం వలె నల్లనిది. తలపై కేశాలు విరబోసుకొని మెడలో హారం విద్యుత్ కాంతితో వెలుగుతుంది. ఈమె నాసిక నుంచి భయంకరమైన అగ్నిజ్వాలలు వెలువడుతుంటాయి. ఈమె వాహనం గాడిద. కుడి చేతిలో అభయముద్ర, వరముద్ర కలిగి ఉంటుంది. ఎడమ చేతిలో ముళ్ళ ఇనుప ఆయుధం ఖడ్గం ధరిస్తుంది. చూడటానికి భయంకరంగా ఉన్నప్పటికీ భక్తుల పాలిటి కల్పతరు. ఈ తల్లిని గనక ఉపాసిస్తే మనసు సహస్రార చక్రంలో స్థిరంగా ఉంటుంది. సమస్త పాపాలు, విఘ్నాలు తొలగుతాయి. గ్రహబాధలు ఉండవు. అగ్ని, జల, జంతు, శత్రు, రాత్రి భయాలు ఉండవు. నైవేద్యంగా కూరగాయలతో అన్నాన్ని సమర్పించాలి. ఇక అష్టమి మహాగౌరీదేవి. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరి శుభం దద్వాత్ మహాదేవ ప్రమోధర. దుర్గాదేవి యొక్క ఎనిమిదవ స్వరూపం మహాగౌరి స్వరూపం. ఈమె ధరించే వస్త్రాలు, ఆభరణాలు తెల్లని కాంతులతో మెరుస్తూ ఉంటాయి. ఈమె వృషభ వాహనంపై ఉంటుంది. చతుర్భుజి. కుడి చేతుల్లో అభయముద్రను, త్రిశూలాన్ని ధరిస్తుంది. ఎడమ చేతుల్లో ఢమరుకాన్ని, వరముద్రను కలిగి ఉంటుంది. శివుడిని పరిణయమాడాలని కఠోరంగా తపస్సు చేసింది. అందువల్ల ఈమె శరీరం నల్లగా అయిపోయింది. ఆమె తపస్సుకు సంతోషపడిన శివుడు ప్రసన్నుడై ఈమె శరీరాన్ని గంగాజలంతో పరిశుద్ధం చేశాడు. ఆ కారణంగా ఈమె శ్వేతవర్ణ శోభిత అయింది.
మహాగౌరిగా విలసిల్లింది. ఈ మాతను ఉపాసిస్తే కల్మషాలన్నీ పోతాయి, సంచిత పాపం నశిస్తుంది, భవిష్యత్తులో పాపాలు దైన్యాలు దరిచేరవు. ఈ తల్లిని ధ్యానించి స్మరించి పూజించి ఆరాధించినట్లయితే సర్వశుభాలు కలుగుతాయి. ఈరోజు నైవేద్యంగా చక్కెర పొంగలి లేదా గుడ అన్నం అంటారు, దానిని సమర్పించాలి. ఇక తొమ్మిదవ రోజు సర్వసిద్ధిధాత్రి. సిద్ధం గంధర్వ యక్షాద్వైః అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. మార్కండేయ పురాణంలో అణిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్య మహిమ ఈసిత్వ వసిత్వ సర్వకామవసాయిత సర్వజ్ఞత దూరశ్రవణ పరకాయ ప్రవేశ వాక్సిద్ధి కల్పవృక్షత్వ సృష్టి సంహారీకరిణి అమరత్వం సర్వనాయకత్వం భావసిద్ధి అని అష్టసిద్ధులు చెప్పబడినాయి. ఈ తల్లి పరమశివుడితో కలిసి అర్ధనారీశ్వరుడిగా అవతరించింది. చతుర్భుజి సింహవాహనాన్ని అధిరోహించింది. కమలవాసిని. కుడి చేతుల్లో గదను చక్రాన్ని, ఎడమ చేతుల్లో శంఖాన్ని కమలాన్ని ధరించింది. ఈ మాతను ఉపాసించిన వారికి సకల సిద్ధులు కూడా లభిస్తాయి. లౌకిక పారలౌకిక మనోరథాలు నెరవేరుతాయి. ఇక ఈరోజు నైవేద్యంగా పాయసాన్నం సమర్పించాలి. దశమి శ్రీ రాజరాజేశ్వరి అవతారం. అంబా శాంభవి చంద్రమౌళిరబలా వర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రధా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఈ పండుగను పది రోజులు చేసిన రాత్రులు మాత్రం తొమ్మిది. దశమి రోజున అమ్మవారు రాజేశ్వరి అవతారంలో రాక్షస సంహారం చేసింది. ఎంతో ప్రశాంతతతో చిరునవ్వుతో సకల విజయాలు ప్రసాదిస్తుంది. నైవేద్యంగా చిత్రాన్నం, లడ్డూలను సమర్పించాలి. అలాగే ఈరోజు సువాసిని పూజ. ప్రతిరోజు ఒక సుమంగళీ స్త్రీని అమ్మవారిగా భావన చేసి ఆమెకు సర్వ ఉపచారాలు చేసి వస్త్రం, ఫలం సమర్పించాలి. ఈ పది రోజులు కూడా పసుపు, కుంకుమ, పూలు, గాజులు పంచిపెడితే సౌభాగ్యం లభిస్తుంది. దేవీ భాగవత పారాయణం, శ్రీదేవీ సప్తశతి నిత్యపారాయణం ఎంతో శ్రేష్టం. వాటితో పాటుగా durga ద్వాత్రింశమాలా స్తోత్రం నూట ఎనిమిది సార్లు పారాయణం చేస్తే అఖండ ఫలితాలు లభిస్తాయి.
విన్నారు కదండి నవదుర్గల విశిష్టత, అలాగే ఏ ఏ రోజు ఏ స్తోత్రం చదువుకోవాలి అనే వివరాలను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.